నీ ముందు ఉన్న ఆ గోడ, ఆ అడ్డంకి ఏమిటి? సమయం లేకపోవటమా? డబ్బు లేకపోవటమా? నువ్వు సిద్ధంగా లేవు అనే నీ లోపలి గొంతుకా? లేదా ఆ గోడ నువ్వేనా? ఇక సరిపోయింది. నువ్వే దాన్ని కట్టావు, ఒక్కో ఇటుకతో. రేపు చూద్దామని చెప్పిన ప్రతిసారి, నీ పరిస్థితుల మీద నిందలు వేసిన ప్రతిసారి, సౌకర్యాన్ని ఎంచుకుని విజయాన్ని వదిలేసిన ప్రతిసారి, నువ్వు నీకు చెప్పుకుంటున్న ఆ కథ అదొక భూతం. దానికి ఉన్న శక్తంతా నువ్వే ఇచ్చింది. నీ సమస్యలకు ఊరేగింపులు చేయడం ఆపు. నీ అయ్యో నేను ఉత్సవానికి ఎవ్వరినీ ఆహ్వానించడం మానేయి. గుర్తుంచుకో, నిన్ను రక్షించడానికి ఎవరూ రారు, ఎవరూ నీకు తాళాలు అందించరు. ఎవరైనా కొండ చివరిలో ఉంటే వారు లిఫ్టెక్కి వెళ్లారని ఎప్పటికీ అనుకోకు. వారు ఎక్కారు, చెమటోడ్చారు, పడ్డారు, మళ్లీ లేచారు. వారు సంపాదించుకున్నారు. నువ్వు నిద్రపోతుండగా వారు చెమటోడ్చారు. నువ్వు స్క్రోల్ చేస్తుండగా వారు నిర్మించారు. తేడా అదృష్టంలో కాదు, తేడా ఆకలిలో. నువ్వు ఉండాలనుకున్న చోట లేవా? బాగుంది. ఇప్పుడు నీకు ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలో తెలుసు. నీ చేతిలోనే ప్రపంచ జ్ఞానమంతా ఉండే ఫోనుంది. నీ వద్ద రోజుకి 24 గంటల సమయం ఉంది. నీలోనే ఒక జ్వాల ఉంది. దాన్ని నువ్వు సాకులతో ఆర్పేస్తున్నావు. ఇప్పుడు సమయం వచ్చింది ఆ జ్వాలల్ని రగిలించే. నీకు ఆపలేని ఆ సమస్యే నీ మిషన్. ఆ తీర్చలేని దురదే నీ లక్ష్యం. గుర్తుంచుకో, విలువైన ప్రతిదాని దారి సంఘర్షణతో నిండి ఉంటుంది. అది కష్టంగా ఉండటమే సహజం. ఆ కష్టమే ప్రవేశ రుసుము. నీకు బహుమతి కావాలా? దాని ధర చెల్లించు. దాటుమార్గాలు లేవు, రహస్యాలు లేవు. ఉన్నది కేవలం నువ్వు, నీ సంకల్పం, నీ పని. ఇక నువ్వు సైన్ కోసం ఎదురుచూడకు. అలారం క్లాకే సైన్. నీ గుండెలోని అసంతృప్తే సైన్. ఈ క్షణమే సైన్. ఇదే నీ అరేనా, ఇదే నీ పోరాటం. రేపు కాదు, ఒకరోజు కాదు, ఈరోజే. లే, కదలిపడు, దాన్ని పట్టుకో. పని ఆగదు, పోరాటం నిద్రపోదు. ఇది నీ సమయం. సాకులు చెప్పడం ఆపు, విజయం సాధించడం మొదలుపెట్టు.